ఇక్కడికి వచ్చిన నాయకులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్ర- ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పదిహేడు కాలేజీలని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు అన్న నిరసనతో కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కుడితిపాలెంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అవి ప్రైవేటు పర ప్రైవేటు పరం కావడం వల్ల ప్రతి పేదవాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే లక్ష రూపాయలు కట్టి చదివించడమే కష్టమైన రోజుల్లో కోట్లు పెట్టి డాక్టర్లు చేయడం అనేది అస్సలు జరగదు. అవి గవర్నమెంట్ కిందగానే ఉంటే ప్రతి పేదవాళ్ళు చదవగలరు. ఇప్పుడు ఏంటంటే డబ్బున్న వాళ్ళు మాత్రమే సీట్లు సంపాదించగలరు. తెలివిగల వాళ్ళైనా సరే పేదవాళ్ళకి ఎప్పటికీ అది అందని ద్రాక్షగానే ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. జయప్రదం చేసి అవి గవర్నమెంట్ కిందకి వచ్చేంత వరకు పోరాడి సాధించుకోవాలని కోరుకుంటున్నాను.